అన్న, రీసెంట్ గా హిట్ 3 అనేది రిలీజ్ అయింది కదా మే 1వ తారీఖున, సినిమా ఎలా అనిపించింది నీకు?
అన్న సినిమా మాత్రం ఊచకోత అన్న. ఫస్ట్ ఆయన ఎన్ని టన్నుల ఎన్ని లీటర్ల బ్లడ్ వాడింటాడో నాకు అర్థం కాలేదు. కానీ అన్న నాని అన్న సెకండ్ హాఫ్ లో నాని అన్న ఉండే ఎలివేషన్ లో నన్ను అడిగితే నీల్ మామ కూడా క్రియేట్ చేయలేడు అన్న. ఆ రేంజ్ ఎలివేషన్ లో ఖచ్చితంగా కరెక్ట్ పర్ఫెక్ట్ కాటేరమ్మ చిన్న కొడుకు ఎట్లుంటాడో అట్లా కనిపించింది అన్న. ఓ 2-3 షాట్లలో పిచ్చి గూస్ బంప్స్ అంతే.
ఇప్పుడు
ఎంటికలు నిజంగా అంటే మామూలు కొన్ని కొన్ని సీన్స్ లేకపోతే ఇట్లా పాములు పెద్ద పెద్ద పాములను చూసినప్పుడు ఎంటికలు పైకి లేస్తుంది చూడు, అట్లా నాని అన్నని అట్లా నరికినప్పుడు చూస్తే మాత్రం నా కళ్ళలో కూడా రక్తం ఇట్లా కారినట్టు అనిపించింది అన్న.
సెకండ్ హాఫ్ నుంచి ముఖ్యంగా తాను ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వైట్ కలర్ సూట్ వేసుకుంటాడు కదా, ఆ సూట్ వేసుకున్న కాడి నుంచి సీన్స్ ఎలా అనిపించింది నీకు?
అవునవును,
అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి సినిమా మీద?
సినిమా మొత్తం ఆ షూట్ కి ముందు షూట్ కి తర్వాత మాట్లాడుకోవాలన్న. ఆ షూట్ కి తర్వాత అన్న నిజం చెప్తున్నానా, నాని అన్న ఒక స్టెప్ ఇట్లేసినా నాని అన్న ఒక లుక్ ఇట్లేసినా సరే వాచిపోయిందన్న. ఫ్యాన్స్ మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలే సినిమా. కరెక్ట్ గా అంటే ఎన్నో సార్లు మనం గతంలో చూసుకుంటే కూడా అలా మొదలైంది, ఎవడే సుబ్రహ్మణ్యం, ఇట్లా అన్ని love tracks love sentiments ఉండే ఆయన అట్లాంటివి తీసిండు. నిజం చెప్తున్నానా, ఇంకా ఊర మాస్ సినిమా ఇప్పుడు ప్యారడైజ్ వస్తుంది కదా, ఆ సినిమాతో మాస్ అంటే ఏందో జనాలకి అసలైన మాస్ పరిచయం చేయబోతాడు అన్న.
ముఖ్యంగా నాని గతంలో ఫ్యామిలీ సినిమాలు, ఆ తర్వాత లవ్ అండ్ రొమాంటిక్, ఈ రెండు జోనర్లు తప్పితే కొత్త జోనర్లో అడుగు పెట్టలేదు.
అవును, లవ్, అవును,
కొత్త జోనర్లో కూడా మన దసరా చూసుకుంటే మాస్, ఊర మాస్ ఓకే, కానీ హిట్ 3 అనేది మాస్ ఎంత చూపించాడో దానికి నరుకుడు అంత చూపించాడు, అంత క్రైమ్ చూపించాడు.
అవును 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 అన్న.
అసలు ఎలా అనిపిస్తుంది ఆ నరకడం చూస్తుంటే?
ఆయనకుండే గట్సే వేరన్న. ఫస్ట్ థింగ్ చెప్పి హిట్ కొడతాడు. ఇప్పుడు ఆడియో లాంచ్ లో కూడా చిన్నపిల్లలు ఎవరికైతే ఇట్లా క్రైమ్ థ్రిల్లర్ జానర్స్ ఇష్టం లేదా రానే రావద్దని చెప్పిండు అన్న. అయినా కూడా ఇప్పుడు కలెక్షన్లు చూసుకుంటే ఆగకుండా వస్తుంది. చెప్పి కొట్టే సత్తం నాకు తెలిసి ఇండస్ట్రీలో నాన్న తప్ప ఎవరికి ఉండదు అన్న. నరకడంలో కూడా వేరే లెవెల్ నరకుడు ఉంటది అంటే మాత్రం అది నాన్ననే చూపించింది మన జనాలకి మాత్రం. ఆ రకంగా ఉందన్న సినిమా.
ఇప్పుడు నాని ఆ సినిమాలోని పోలీస్ కంటే కూడా ఒక కిల్లర్ కింద బాగా జనాలకి బాగా లోతుకి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చా?
అంటే అది వేరన్న, అట్లా అట్లా చెప్పుకోవడం అంటే మనం చూసే విధాయకంలో ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఆ స్టోరీకి ఏం కావాల్సిందో అంతే వరకు చేసింది నాన్నగారు. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ పోతే ఆ క్రిమినల్స్ ఎవరు ఏం లేదని మనకు తెలియదు కదా. ఆ వెబ్సైట్ కి 2 మర్డర్లు చేస్తేనే తెలుస్తుంది కాబట్టి 2 మర్డర్లు చేసి అక్కడ ఉండే జనాలను అందరినీ కాపాడుకోవాలి కాబట్టి అట్లా చేసింది. అంటే ఆ స్టోరీకి తగ్గట్టుగా చేసింది.
ఇప్పుడు ఆ సినిమా 100 కోట్ల క్లబ్ లో జాయిన్ అయింది, దూసుకుపోతుందని చెప్పి టాలీవుడ్ హీరోలు కానీ విమర్శకులు కానీ ముఖ్యంగా రామ్ చరణ్ కూడా దాని మీద ట్వీట్ చేశారు.
అవును అవును,
ఎలా అనిపిస్తుంది? ఖచ్చితంగా సినిమా ఇంకా 100 కోట్లు దాటి ఇంకా పైకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా? 200 కోట్లు?
100% ఉంటుంది అన్న. నన్ను అడిగితే 100 కోట్లు కూడా టూ మచ్ లేట్గా వచ్చిందని అనిపించవచ్చు అన్న. ఎందుకంటే నాని అన్న గతంలో నుంచి ఆ అన్నకు స్టార్డమ్ పెరగడం కానీ, ఆ ఇండస్ట్రీలో హైయెస్ట్ కలెక్షన్స్ రావడం కానీ అది మొదలు పెట్టి అంటే స్టోరీ పరంగా క్లియర్ పర్ఫెక్ట్ ప్లాన్ తో సినిమాని రిలీజ్ చేసుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా 100 కోట్ల పైనే ఖచ్చితంగా కలెక్షన్స్ ఇంకా ఎక్కువ రావాలి.
Nani అనే వ్యక్తి న్యాచురల్ స్టార్, హీరో కింద సక్సెస్ అయ్యాడు.
అవును.
ఇప్పుడు ఈ సినిమాతో ప్రొడ్యూసర్ కింద కూడా సక్సెస్ అయ్యారని చెప్పి ఇండస్ట్రీలో ఒక వార్త నడుస్తుంది.
అన్న ఈ సినిమానే కాదన్న, నన్ను అడిగితే మన హిట్ అంటే హిట్ యూనివర్స్ కాకుండా మనం చూసుకుంటే కోర్టు కూడా, దాని తర్వాత మిగతా ఆ అనేది ఒకటి సమంత గారి, ఇవన్నీ తను ప్రొడ్యూస్ చేసింది కాబట్టి ఫస్ట్ నుంచైనా అన్న ఆయన మైండ్ థింకింగ్, ఆయన స్క్రిప్ట్ లెవెల్ కాన్సెప్ట్లు కూడా ఎక్సలెంట్ అన్న. కొత్త డైరెక్టర్లకి ఇవ్వడం అసలు నన్ను అడిగితే ఇప్పుడుండే జనరేషన్ లో ఒక ప్రొడ్యూసర్కి ఏమన్నా చూద్దాం. నేను నాని అన్న కొండే గట్స్ ఎవరికి ఉన్నావు.
ఫైనల్ గా సినిమా బీజిఎం కానీ, నిధి అగర్వాల్ యాక్టింగ్ కానీ, ఇదంతా కూడా సినారియో ఎలా అనిపించింది, బ్యాక్గ్రౌండ్ విజువలైజేషన్?
శ్రీనిధి శెట్టి అన్న, శ్రీనిధి శెట్టి కూడా కేజీఎఫ్ తో మనకి దగ్గర అయింది కాబట్టి మన అమ్మాయి లాగానే అన్న ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ మనం ఇంతకంటే ఎక్కువ ఆశించకూడదు. పర్ఫెక్ట్ గా సెట్ అయింది అన్న. బీజిఎం అన్న క్లైమాక్స్ సీన్ లో మన కార్తీ అన్న, మ్యాక్స్ కుక్క, దాని తర్వాత మన అడివిశేషు, అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ తో ఒక క్లైమాక్స్ ఎట్లయితే ఉండాలో అట్లా ఎండ్ అయిపోయింది అన్న ఫిలిం అయితే.
ఫైనల్ గా హిట్ 3 గురించి మీరేం చెప్తారు?
అన్న ఊచకోత అన్న. ఆ ప్రొడ్యూసర్ నిజంగా అంటే చెప్తున్నా, ఎన్ని టన్నుల బ్లడ్ వాడిందో తెలియదు కానీ అదొక్క లెక్క చెప్తే మాత్రం చాలన్న.
రైట్.
మొత్తానికైతే అన్న నా ఒకే ఒక డౌట్ ఉందన్న, అట్లీస్ట్ ఆయన పోలీస్ ఆఫీసర్ వాళ్ళ కూతురు యాన్యువల్ డేకి లీవ్ అడిగింది, ఇచ్చిందో లేదో అదొక్కటే చెప్పు అన్న చాలు. కానీ.